నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని కాలువగడ్డ ఆంజనేయ స్వామికి వెళ్లే మార్గంలో ఉన్నటువంటి రైల్వే బ్రిడ్జి క్రింది భాగంలోనే మరి ఒకవైపు నీటి గుంత, మరోవైపు రోడ్డు, సీసీ రోడ్డు పక్కనికి రోడ్డు పైన పారుతున్నటువంటి నీరు. మరి ఈ విధానంలో భాగంగా చాలా రోజులుగా ఇది విధానం కొనసాగుతున్నా కూడా సంబంధిత అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేకపోవడం వల్ల నీరు వృధా అవుతుంది. ఈ విషయంలో సంబంధిత అధికారుల చర్యలు తీసుకోవాలని ప్రజానీకం మరి డిమాండ్ చేస్తోంది. ఇక్కడ నుంచి ఇదే రోడ్డులో మరి ఎన్టీఆర్ సర్కిల్ నుంచి ఇదే రోడ్డు పైన వైష్ణవి కళాశాలకైతేనేమి, గర్ల్స్ జూనియర్ కళాశాలకైతేనేమి, మరి కస్తూరిబా పాఠశాలకైతేనేమి, తర్వాత దాని ప్రక్కనే ఉన్నటువంటి బాలికల వసతి గృహం నుంచి అయితేనేమి దాదాపు వందలాది మంది ప్రతిరోజు ఇదే ప్రాంతం నుంచి నడిచి ముందుకెళ్ళాలి. ఇట్లాంటి నేపథ్యంలో మరి సాయంత్రం పూటైతేనేమి పొరపాటుగా ఈ పారుతున్నటువంటి సీసీ రోడ్డుపై నీరు యథావిధిగా పాచి పట్టిపోతే కాళ్ళు జారి కింద పడిపోయి ప్రమాదాలు జరిగేటువంటి సంఘటనలు లేకపోలేదు. ఈ నేపథ్యంలో సంబంధిత అధికారులు త్వరితగతిన చర్యలు తీసుకొని ప్రక్కన మీరు చూస్తున్నటువంటి గుంతలో మంచినీరు నిలవకుండా పైప్ లైన్ లీకేజీని అరికట్టవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ విషయంలో సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. విద్యార్థినీలు కూడా బెంబేలెత్తిపోతున్నారు. వీరి భద్రత దృష్టిలో ఉంచుకొని మరమ్మతు చేయగలరని స్థానికులు కోరుతున్నారు. అదేవిధంగా మరి మీరు చూస్తున్నటువంటిది ఇది గుత్తి పట్టణంలోని జయలక్ష్మి పెట్రోల్ బంకు ఎదురుగా రోడ్డు ప్రక్కన ఉండేటువంటిది. ఇది రెండు చోట్ల చిన్న చిన్నగా ఏర్పడినటువంటి లీకేజీ, భూ భూమి లోపల ఏర్పాటైనటువంటి పైప్ లైన్ల నుంచి నీరు పైకి వస్తూ మరి నిరుపయోగం అవుతుంది. ఈ నీరు రోడ్డు ప్రక్కనే, తారు రోడ్డు ప్రక్కనే ఇలా వచ్చి నిల్వ ఉంటుంది. తద్వారా ఈ దాదాపు ఉండబట్టి పదహైదు రోజులు పైగా కొనసాగుతోంది. క్రమేపీ నీటి యొక్క నిల్వలు పైకి ఉబ్బి బయటకు వస్తున్నాయి. ఈ విషయంలో సంబంధిత అధికారులు త్వరితగతిన ఎక్కడైతే నీటి నీరు భూమి లోపల నుంచి పైకి కొద్ది కొద్దిగా వస్తుందో ఆ ప్రాంతంలో పైప్ లైన్ ప్రాంతాన్ని త్రవ్వి మరమ్మతు చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని స్థానిక హోటల్ యజమానులైతేనేమి, ప్రజానీకమైతేనేమి మరి డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనా మరి కొద్ది రోజులుగా ఉంటే ఇక్కడ మరింత నీటి ఉధృతం పెరిగేటువంటి అవకాశం ఉంది. ఈ యొక్క వాటర్ పైప్ లైన్ విషయంలో వెంటనే చర్యలు.